గుడ్ మార్నింగ్ మిత్రులారా. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితులపై జరుగుతున్నటువంటి దారుణమైన కుట్రపై ఈ నిరంతర పోరాటం కొనసాగుతూనే ఉంటుంది మిత్రులారా. రిలెంట్లెస్ ఫైట్, అంబేద్కర్ చెప్పినట్టుగా Christmas, new year, Ramzan, Sankranti, Buddha Purnima ఈ పండగలేవి కూడా మమ్మల్ని ఆపవు, ఆపలేవు, మాకు అడ్డు కాదు మిత్రులారా. మా పోరాటానికి అసలు అడ్డే కాదు. అలాగే నేచురల్ కెలామిటీస్, ఈ గాలి, ఎండ, వాన, నీరు, తుఫాను ఇవేమీ కూడా మమ్మల్ని ఆపలేవు, ఆపజాలవని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మా పోరాటం ఎటర్నల్, నిరంతరం. దళిత హక్కులపైన, దళితులకు జరుగుతున్న అన్యాయం పైన ప్రపంచ చరిత్రలోనే, దేశ చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో ప్రజాస్వామ్యయుత, అహింసాయుత గాంధీ మార్గంలో అంబేద్కర్ చెప్పిన విధంగా ఈ యొక్క పోరాటం నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. దీన్ని మీరందరూ గమనించి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ముందుకు రావాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మిత్రులారా. అన్లెస్ అదర్వైజ్ నాకు ఏదైనా వ్యక్తిగతంగా సమస్య వచ్చి ఆపాలే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ పండగలు, ఏ న్యాచురల్ కెలామిటీస్ మమ్మల్ని ఆపలేవు, అవి మాకు అడ్డు కాదని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తూ Doctor Ratnakar, National President for Rocks and Sarvajan Samaj. Thank you all.